తెలుగులో టాప్ హీరోల్లో ఎవరు ఎంత తీసుకుంటున్నారన్న విషయం మీదే ఒక క్లారిటీ లేదు. నిత్యం సినిమా వాళ్ళ మధ్యనే తిరిగే వాళ్ళకు కూడా ఈ విషయాన్ని అవగతం చేసుకోవడం సులభం కాదు. తెలుగులో కొంతమంది టాప్ హీరోల రెమ్యునరేషన్ రేంజ్ 10 కోట్ల పై స్థాయిలోనే ఉంటుందనేది ఒక అంచనా. తమ సినిమాలకున్న మార్కెట్ను బట్టి వాళ్ళు ఆ మాత్రం తీసుకుంటున్నారనే ప్రచారము ఉంది. కేవలం తెలుగులోనే కాదు, ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే హీరోల పారితోషికాల గురించి స్పష్టత ఉండదు. దీంతో ఎవరు ఎంత తీసుకుంటున్నారో చెప్పడం చాలా కష్టం. అయితే ఈ విషయంలో హాలీవుడ్ నటీనటులు అంతో ఇంతో పారదర్శకత ఉన్నారు. అలాంటి పారదర్శకత పుణ్యాన ప్రచారంలోకి వచ్చిన కొన్ని అంశాలు ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. తాజాగా జేమ్స్ బాండ్ పారితోషికం గురించి ప్రచారంలోకి వచ్చిన నంబర్ వామో అనిపించేస్తోంది. ఇటీవలే జేమ్స్ బాండ్ స్పెక్టర్లో హీరోగా నటించిన డేనియల్ క్రేగ్తో ఈ సిరీస్లో మరో సినిమాను చేయించడానికి దీని నిర్మాతలు ప్రయత్నం చేశారట. జేమ్స్ బాండ్ పాత్రకు 100% తగ్గట్టుగా అనిపించే క్రేగ్ కూడా ఈ సిరీస్లోని కొత్త సినిమాలో నటించడానికి ఆఫర్ చేసిన మొత్తాన్ని ఇండియన్ కరెన్సీలోకి మారిస్తే అక్షరాల 670 కోట్లవుతుంది. అయితే ఇంత రెమ్యునరేషన్ ఇస్తామన్నా క్రేగ్ మాత్రం జేమ్స్ బాండ్ లేటెస్ట్ సీక్వెల్లో నటించడం పట్ల ఆసక్తి చూపించడం లేదని హాలీవుడ్ పత్రికలు పేర్కొన్నాయి. ఆ పాత్ర కోసం పడే కష్టంతో పోలిస్తే దాని ముందు 670 కోట్లు తక్కువే అనేది క్రేగ్ భావన. క్రేగ్ నిరాకరించడంతో జేమ్స్ బాండ్ సిరీస్లోని కొత్త సినిమాను మరో హీరోతో తెరకెక్కించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు.